శ్రీమాత్రే నమః. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. ఆ మోములో వెలిగే కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు. కలగంటిని నేడు కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి, ముక్కోటి జనులచే పూజించు తల్లి. ఘనమైన భక్తులకు ఆ కల్పవల్లి, భక్తుల పాలిట శ్రీ కనకవల్లి. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి, ముకోటి జనులచే పూజించు తల్లి. దేవి పూజలు ఏ చోట నుండు, ఆ చోట లలితాంబ నిలయమై ఉండు. దోషంబు లేకుండా ఎవరైతే నుండు, దినదినము వారలను కాపాడుచుండు. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి, ముక్కోటి జనులచే పూజించు తల్లి. క్షేత్రాన దేవేరి కొలువైన తీరు, కోరు కొలిచే వారి కొంగు బంగారు. క్షేత్రాన దేవేరి కొలువైన తీరు, కోరి కొలిచే వారి కొంగు బంగారు. విమలా లలితకు కోటి దండాలు, కోరినంత చాలు వరములిచ్చేను. విమలా లలితకు కోటి దండాలు, కోరినంత చాలు వరములిచ్చేను. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి, ముక్కోటి జనులచే పూజించు తల్లి. దేవేరి నామంబు ఏ చోట నుండు, కరుణ కలిగేదాకా కలిసి ఉండేను. ఎంతైనా వినిపించు అంత సౌభాగ్యం, వినునంత వారికి అంత వైభోగం. కరుణించు చూచిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు.
కరుణించి చూచిన వెన్నెలే కురియు, కన్నెర్ర చేసిన మిన్నులే విరుగు. కలగంటిని నేడు కలగంటిని కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించే మళ్ళీ. జడలోన అందాల మందారమాల, మెడలోన మల్లెల కుసుమాల హేళ. ముచ్చటైన తల్లి మురిపాల తల్లి, ముక్కోటి జనులచే పూజించు తల్లి. ఘనమైన భక్తులకు ఆ కల్పవల్లి, భక్తుల పాలిట శ్రీ కనకవల్లి.